కళ్యాణమస్తు మ్యారేజ్ మీటర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి మూడవ వార్షికోత్సవం ఏలూరు జిల్లాలో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి 26 జిల్లాల నుంచి విచ్చేసిన మీడియేటర్స్ అందరూ పాల్గొన్నారు. ముఖ్య అతిథులుగా నారా శేషు, పెనుమర్తి రామ్ కుమార్, పుల్లి శ్రీరాములు, మేకల సీతయ్య తదితర ప్రముఖులు హాజరయ్యారు. రాజకీయ ప్రముఖులతో వాళ్లకున్న సమస్యలను గురించి వివరించారు. వారందరూ తాము సహకరిస్తామని మాటిచ్చారు. ఇందులో అధ్యక్షులు ముద్దం వాసు, ట్రెజరర్ తాయారమ్మ, సూరాబత్తుల మాధవ, దొడ్డి నాగమణి, నూకల నాగమణి, రవ్వ సత్యనారాయణ, మమత, కోడే బాబురావు దంపతులు, అక్షంతల శ్రీనివాస్, ప్రభాకర్, హేమంత్, యాదగిరి తదితరులు పాల్గొన్నారు. అలాగే ముద్దం వాసు అబ్బాయి విజయ్ నటించిన గేమ్ చేంజర్ కవర్ సాంగ్ను విడుదల చేశారు.
సూర్యుడు కన్నులు గీటే శుభోదయంలోనే పిలుపులు ప్రియా ప్రియా అనురాగాలే.
అంటే మనకి ఇంట్రడ్యూస్ చేసినట్టున్నారు ఆయన వాసు గారు. మా అబ్బాయిని దీవించండి అని. తప్పకుండా మీ అబ్బాయి మంచి స్థాయికి వెళ్ళాలని, మంచి సినిమా తీయాలని. రీసెంట్గా నన్ను అనన్య డైరెక్టర్ నన్ను ఓపెనింగ్ చేయించారు. చాలా బాగా చేశారు. జంగారెడ్డి ప్రాంతాన్ని అద్భుతంగా చేశారు. మీరు కూడా అప్లాండ్ ఏరియాలో మంచి
హిరణ్యం విందేయం గామస్వం పురుషానహం. ఓం అశ్వపూర్ణాం రథమధ్యాం హస్తినాద ప్రమోదినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవిరజుషతాం. ఓం శతమానం భవతి శతాయుత్పురుషః శతేంద్రియాయుష్యేవ. ఓం ఆయుష్మాన్ భవాయురా.
Ready, smile sir. Sir చూడాలి సార్.
ఓం అఖండ సౌభాగ్యవతి భవాయుష్మాన్ ఆరోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు.
సహకారం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంగా ముఖ్య అతిథులుగా ఇవాళ పెనుమతి రామ్ కుమార్ గారు, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి, నారా శేషు గారు జనసేన నాయకులు, మన తపనా చౌదరి గారు, రెడ్డప్పల నాయుడు గారు, ఇతర పులి శ్రీరాములు గారు, చంటి గారు, ఇలా ముఖ్యమైన అతిథులందరూ వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. చంటి గారు రాలేదు.
నమస్తు మూడవ వార్షికోత్సవం మన ఏలూరులో అంగరంగ వైభవం జరిగింది. దీనికి నేను మరి విశాఖపట్నం నుంచి రావటం జరిగింది. నేను కోడే బాబురావుని, కమ్మ వరల్డ్ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఇది 1978లో స్థాపించాము. మరి మా మ్యారేజ్ మీడియేటర్స్కి మరి గతంలో నేను విశాఖపట్నంలో 1157/20/22న నేను ఇవ్వటం జరిగింది. మా మ్యారేజ్ మీడియేటర్స్కి ఇళ్ల స్థలాలు, బస్ పాసులు, మరి ఈఎస్ఐకి ఇచ్చినటువంటి మన ఫెసిలిటీస్ కూడా ఇవ్వమని జరగటం జరిగింది. ఈ మధ్యనే మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు లోకేష్ బాబు గారు, మరి తర్వాత మనం పయ్యావుల కేశవ్ గారి దగ్గర కూడా
జై కళ్యాణ్ మస్తు, జై కళ్యాణ్ మస్తు, జై కళ్యాణ్ మస్తు, జై కళ్యాణ్ మస్తు, జై కళ్యాణ్ మస్తు.
జై కళ్యాణ్ మస్తు, జై కళ్యాణ్ మస్తు, జై కళ్యాణ్ మస్తు, జై కళ్యాణ్ మస్తు,
అందరికీ నమస్తే అండి. నా పేరు విజయ్. ఇది మా టీము ఎంసీఏ మ్యూజిక్స్ అని కొత్తగా ఛానల్ పెట్టాము. దీంట్లో కవర్ సాంగ్స్ వస్తున్నాయి. మేము తిరుపతి నుంచి వచ్చారు అన్న వాళ్ళందరూ. ఇవాళ కళ్యాణ్ మస్తు మీటింగ్లో మా కొత్త సాంగ్ ఒకటి లాంచ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు చూసి దీనికి like and share and subscribe చేస్తారని కోరుకుంటూ, ఇంకా రాబోయే రోజుల్లో చాలా అప్డేట్స్ ఇస్తూ మేము ముందుకు వస్తామని కోరుకుంటున్నాం.